హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీకెండ్ అయితే వచ్చింది కదా, మా ఇంట్లో అయితే బిర్యానీ అనమాట. ఇంకా మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. సో దమ్ బిర్యానీ చూసారు కదండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. సో నా స్టైల్లో నేను ఎలా దమ్ బిర్యానీ చేస్తానో ఒకసారి అయితే చూద్దాము. అంటే నేను కర్రీ వండేసి అయితే చేస్తానండి, బట్ చూడండి ఒకసారి, మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంకా మా పిల్లల కేరింతలు, అరుపులు, వాళ్ళ మాటలు ఇంకా నేనైతే మ్యూట్లో పెట్టలేదు ఫ్రెండ్స్. కొన్ని కొన్ని మాత్రమే మ్యూట్ చేసి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాను, కొన్ని అయితే మ్యూట్లో పెట్టలేదు. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. సో చూసారు కదండి, నేను చేసిన బిర్యానీ అయితే సూపర్ అయితే ఉందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. నాకు కాదండి, మా పిల్లలకి కానీ మా హస్బెండ్కి కానీ ఇంకా చాలా ఇష్టం అనమాట. మా హస్బెండ్ అయితే ఎన్వి తక్కువేలేండి, సో ఎంత మంచిగా చేసినా తినరు. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే చూద్దాము. ఇంక ఇందులో మనకు కావాల్సినటువంటి మసాలా సరుకులన్నీ కూడా వేసేసుకున్నాము. ఆల్రెడీ మీకు తెలుసు కదండి, సో ఏమేమి వేసుకుంటామో. ఇంకా గరం మసాలా, చికెన్ మసాలా, నెక్స్ట్ కారము, పసుపు. ఓకే, ఇంకా కర్డ్ అయితే ఎక్కువ వేసుకుంటాను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే గ్రేవీ కింద ఉండాలి కదా. సో మనం దమ్ చేసుకున్నా సరే మనకి రైస్ మొత్తం అవ్వాలి కదా. ఇంకా ఆ విధంగా అయితే కర్డ్ అయితే ఎక్కువ యూస్ చేస్తాను నేను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా అందులోకి కొద్దిగా జీడిపప్పులు, నెక్స్ట్ నువ్వులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, తెల్ల నువ్వులు, ఇవి నానబెట్టేసి అయితే బాగా పేస్ట్ చేసి అయితే వేస్తాను నేను. ఇంక ఇవండి, వీడియో అయితే ఫుల్ చాలా బాగుంటుంది అనమాట. ప్లీజ్ వీడియో చూసి నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్ చేసుకొని ఫాలో అవుతానండి ప్లీజ్.
చూసారా? ఆగుమా, ఇదే కలుపుతున్నామో ఒక బాధ, కలపకపోతే ఒక బాధ మీద. సరేనా? ఏ టైం లేని దానిలాగా టైం అయిపోతున్నట్టు.
అవి మర్చిపోయాము ఆడుతుంది కదా. ఎలా తెలుసు? ఎలా తెలుసు?
నేనే చెప్పాను.
నాకు
కొండే తాతల ఇంట్లో
ఉంటుందా?
అంట్లో పుదీనా ఉందా చూసొద్దురా.
ఇది చూపించే గోడ చూపించే.
కోసుకురా తాతని అడిగి, తాత కొంచెం పుదీనా కోసుకెళ్తానని చెప్పి.
పాకెట్కెళ్ళినా.
వద్దు.
చేసి బట్టలు మడతాయమ్మా, చేసి
నన్ను తీయకు. ఆ, అమ్మంది.
అంతే, ఏం పడట్లేదులే.
నేను స్కూల్కి ఎక్కడ వెళ్తారు అప్పుడు అవుతాను.
నాకు వద్దులేరా.
ఉందా?
ఓకేనా? వేసేస్తున్నానే పొద్దుటికి. ఫ్రెండ్స్, నేనైతే బియ్యం మూడు గ్లాసులు వేసానండి. రెండు గ్లాసులేమో సోనా మసూరి వేసుకున్నాను, ఒక గ్లాస్ బాస్మతి వేసుకున్నాను. ఇంకా వాటర్ వచ్చి ఫైవ్ గ్లాసెస్ అయితే వేసానండి. ఒక గ్లాస్ తక్కువే వేసాను అనమాట. ఎందుకంటే మనకి సెవెంటీ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ పర్సెంటే ఉడకాలి కదా, కాబట్టి వాటర్ తక్కువే వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా కర్రీ ఉడికిచ్చేద్దాము. ఇంక ఇందులో అయితే నేను ఆయిల్ కలిపేశాక అప్పుడు వాష్ చేస్తానండి నేనైతే. ప్లీజ్ మీరు ఎలా చేస్తారు కామెంట్ అయితే పెట్టండి. సో అందరూ చేస్తూ ఉంటారు కదా దమ్ బిర్యానీ, ఒకసారి అయితే వెరైటీగా చేద్దామని అయితే నేనైతే ఇలా ట్రై చేస్తాను. ప్లీజ్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి ప్లీజ్.
చేశారు ఇది. ఉమ్.
ఇంక ఇవండి నేను ఇంకా బిర్యానీలోకి వేయాల్సినటువంటి దినుసులన్నీ ఇంక ఇవేనమాట. ఇంకా అన్నీ వేసేసాను. ఇంకా కొద్దిగా అయితే పక్కకు తీసానండి. చిన్న రోల్ ఉంటుంది కదా, ఆ రోల్ అయితే జస్ట్ కొద్దిగా అయితే క్రష్ చేసుకున్నాను అనమాట. నేను మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మిక్సీలో పట్టనండి. సో ఎప్పుడు కూడా చిన్న రోల్లోనే దంచుకుంటాను అనమాట. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దంచి పెట్టేసి వేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇందులో కూడా నేను దంచిన పొడి ఉంది కదండి, సో మసాలా పొడి ఇంకా అందులో అయితే వేసాను. కొంచెం అయితే మనము రైస్ ఉడుకుతుంది కదా, అందులో వేసాను కొద్దిగా, ఇందులో అయితే కొద్దిగా వేసాను. ఆల్రెడీ గరం మసాలా వేసున్నాను నేను, మరీ అంత ఘాటు లేకుండా అయితే ఉంటుంది కదా. సో మనం ఇంట్లో దంచుకున్నది. సో ధనియాలు కూడా ఎక్కువ వేసుకుంటాను ఫ్రెండ్స్, ధనియాలు జీలకర్ర. సో ఫైనల్గా అయితే ఇందులో కొద్దిగా అయితే కల్లుప్పు వేసాను, నెయ్యి కూడా యాడ్ చేశానండి ఈ కర్రీలో వేసాను, ప్లస్ ఇందులో కూడా వేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుందాం.
ఉమ్. ఉమ్.
దగ్గర చూపిస్తా
వేస్తాను.
కొంచెం కొంచెం. ఫైనల్గా అయితే కర్రీ ఒక పక్కన ఉడుకుతుంది, ఒక పక్క అయితే రైస్ ఉడుకుతుందండి. సో ఇప్పుడు రైస్ ఉడికాకైతే ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికాకైతే మనం దమ్ వేసుకుందాం. ఇదైతే ఇంకా మా హస్బెండ్కి ఇంకా దమ్ బిర్యానీ చేసినా మనం ఎలాంటి బిర్యానీ చేసినా సరే ఇంకా సైడ్ అయితే కర్రీ ఉండాలన్నమాట. సో మా హస్బెండ్కి అయితే కొంచెం చికెన్ పక్కకు తీసి కర్రీ అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండే కాదులేండి, మా పిల్లలు కూడా వేసుకుంటారనమాట. కొంతమందికి దమ్ బిర్యానీ ఉత్తిగా తినడం ఇష్టం, కొంతమందికి సూప్ వేసుకొని తినడం కదా, ఎవరి ఇష్టం వాళ్ళది కాబట్టి. సో నేనైతే ఇలా చేస్తానండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తింటారు కదా.
రైస్ అయితే చూద్దామండి ఉడికిందో లేదో. ఈ కుక్కర్ మధ్య మధ్యలో ఆగిపోద్ది అనమాట, అది తలనొప్పి దీంతో, సో ఇంకా ఉడకలేదు. ఓకే, చూసారు కదా, స్మెల్ అయితే అదిరిపోతుందండి. నేను పలవ దినుసులు అన్నీ వేసాను, దట్టు మళ్ళీ కూడా సో పొడి చేసి వేసాను అనమాట. ధనియాలు, జీలకర్ర, మనం బిర్యానీలో ఏమేమి వేస్తామో అవన్నీ కూడా క్రష్ చేసేసి వేసాను అనమాట. ఇంకా కర్రీలో కూడా సేమ్ అదే వేసుకున్నాను. నేను ఎక్కువ నెయ్యి అయితే వాడను ఫ్రెండ్స్, మా పిల్లలకి కానీ మా హస్బెండ్కి కానీ ఇష్టం ఉండదు అనమాట. బట్ నేను మాత్రం బాగా తింటాను, చిన్నప్పటి నుంచి అలవాటు. ఓకేనండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికిపోయిందనమాట. సో ఇప్పుడైనా ఈ కర్రీలో అయితే ఇంకా రైస్ మొత్తం వేసేసుకుంటాను. కొంతమంది అయితే లేయర్స్ కింద వేస్తారు, బట్ నేనైతే అలా వేయట్లేదండి. మామూలుగా ఇలా వేసేసి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ అయితే దమ్ వేసాక అయితే అప్పుడు కింద నుంచి ఒక గరిటెతోటి ఇంకా పైది కిందకి తిప్పేస్తాను అనమాట. సో సూపర్ అయితే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. లేయర్స్ కింద వేయాలంటే మనకి ఎక్కువ పాత్రలు కూడా అవుతాయి అన్నమాట. బట్ ఈ విధంగా అయితే నేను ఎప్పుడు ట్రై చేస్తాను. చూసారు కదా, ఫైనల్గా అయితే పుదీనా వేసి కొద్దిగా అయితే నెయ్యి అయితే వేసానండి. ఎక్కువ వేసినా మా పిల్లలు తినరు, మా హస్బెండ్కి కూడా ఇష్టం ఉండదు. కాకపోతే కొన్నిసార్లు వాళ్ళకి తెలియకుండా యూస్ చేస్తూ ఉంటాను నేను. ఓకేనండి, ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేశాను కదా, ఒక టెన్ మినిట్స్ అయితే సన్నటి మంట మీద అయితే ఉడికిస్తాను. సో దమ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే ఇంకా మా పిల్లలు చాలా హడవడిగా అయితే ఉన్నారు, ఎందుకంటే సో వీక్లీ వన్స్ లేదంటే టూ వీక్స్కి ఒకసారి అయితే ఇలా చేసుకుంటూ ఉంటాం అన్నమాట. కర్రీ అయితే వండుతాను కానీ దమ్ అనేది తక్కువ అన్నమాట.
కొంచెం ఆపరా, ఇన్ని సరిపోవట్లేదు.
సో మా పిల్లలు చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు తినడానికి, ఎందుకంటే ఇవాళ మా పిల్లలే అన్నీ మ్యాగ్నెట్ చేశారు. ఇంక మా పిల్లలు నాకు చాలా హెల్ప్ చేశారనమాట, పుదీనా కొత్తిమీర ఇవన్నీ తేవడంలో. ఇంక ఇలా ఉంటుందండి మా వీకెండ్స్ వచ్చినాయి అంటే. సో ఇలా మా పిల్లలతోటి నేను మా హస్బెండ్ ఈ విధంగా మాకు కావాల్సినవి వండుకొని అయితే తింటూ ఉంటాం. సో చూసారు కదా, స్మెల్ అయితే అదిరిపోతుంది, వేడివేడిగా బిర్యానీ సూపర్ అయితే ఉంది. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. మీ లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్ వస్తుందన్నమాట. ఓకేనండి, సో ఫస్ట్ తీగానైతే నేను మా హస్బెండ్కి అయితే పెట్టనండి, మా పిల్లలకే పెడతాను ఫస్ట్.
ఆ వీడియోలు కట్టే సరిపోతాయా మీకు?
చూసారు కదా, సూపర్ అయితే ఉందన్నమాట.
మీరే తినండి, నాకేం అక్కర్లేదు.
ఉప్పు కానీ కారం కానీ మొత్తం మనం మసాలా సరుకులు కానీ అన్నీ సరిపోయినాయి.
లెగ్ పీస్ అంటున్నారు, ఎందుకు తెస్తున్నావు?
కర్రీ అయితే ఇదండి ఫైనల్గా ఎలా ఉందో చూసారా.
నువ్వు తినరా బాబా.
పెరుగు చట్నీ, పెరుగు చట్నీ ఏం కాదులేండి, మా అమ్మాయి అయితే పలచగా కలుపుకుంటుందన్నమాట. ఓకే, ఇంకా పెట్టేశానండి ఇంక అందరికీ కూడా, ఇంకా ఎవరి ప్లేట్ వాళ్ళకైతే పెట్టించేస్తానన్నమాట. ఓకే, ఇది ఇంకానండి మా డిన్నర్ అయితే ఇవాళ ఇదే. ప్లీజ్ ఆ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీరు కూడా నేను చేసినట్లు ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఎలా ఉందో కూడా వీడియో కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా, ఇంకా నా ప్లేట్ అయితే ఇదన్నమాట. పెరుగు చట్నీ, ఆనియన్స్, నెక్స్ట్ అయితే బిర్యానీ అయితే పెట్టుకున్నాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, నిజంగా చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు bye, keep smiling. Please video నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో మీరు ఇచ్చే లైక్, మీరు చేసుకునే సబ్ వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట. ఓకే అండి, బాయ్, కీప్ స్మైలింగ్, బాయ్.